Kothagudem జిల్లాలోని భద్రాచలం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుండగా యాభై పాయింట్ ఐదు సున్నా అడుగుల వద్ద గోదావరి వరద ప్రవహిస్తోంది. అటు యాభై మూడు అడుగులు దాటితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు ఈ రోజు భద్రాచలంలో గోదావరి వరదలపై ఆర్డీఓ కార్యాలయంలో మంత్రి తుమ్మల సమీక్షించనున్నారు. గోదావరి ఉధృతికి సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు.
ఎస్ బలరాం, భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి పొద్దున వరకు చూసుకుంటే మధ్యాహ్నం లోపు కూడా తగ్గుముఖం పడదు. ఉదయం వరకు కూడా గంట గంటకు పెరుగుకుంటూ వచ్చిన పరిస్థితి. యాభై పాయింట్ ఐదు సున్నా అడుగులకు గోదావరి చేరింది. అయితే మొదటి రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్న నేపథ్యంలో మధ్యాహ్నం తర్వాత మూడో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసే అవకాశం ఉందని సిడబ్ల్యూసీ అధికారులు మొదట అంచనా వేశారు. ఈ విషయం తెలిసిన తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అటు ఆర్డీఓ అధికా ఆర్డీఓ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. గోదావరి పరివాహక ప్రాంతాన్ని, అదేవిధంగా బ్రిడ్జిని, కరకట్ట ప్రాంతంలో కూడా లోతట్టు ప్రాంతాలను కూడా తుమ్మల నాగేశ్వరరావు దగ్గరుండి పర్యవేక్షణ చేసిన పరిస్థితి అవుతుంది. మొత్తంగా చూసుకుంటే ఎగువన కురిసిన ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా ప్రాంతాల నుంచి కురిసిన భారీ వర్షాలతో వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుకుంటూ వచ్చింది. ఇప్పుడు చూస్తుంటే నిలకడగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం నలభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా అడుగులకు గోదావరి చేరిన పరిస్థితి ఉంది. క్రమంగా తగ్గుముఖం పడుతుంది. పేరూరు దగ్గర కూడా గోదావరి తగ్గుముఖం పడడంతో కిందికి అంటే శబరి దగ్గర మొత్తం కూడా ఫ్లో ఉండడంతో ఒక్కసారిగా ఎంత ఫ్లో వస్తుందో అంత ఫ్లోను కూడా డిశ్చార్జ్ దిగువకు పోతున్న నేపథ్యంలో గోదావరి క్రమక్రమంగా తగ్గుముఖం పట్టిందని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అవుతుంది. ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుంటూనే లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాలని, వాళ్ళందరూ కూడా తరలించాలి, ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా చూడాలని కూడా అధికారులకు తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఎందుకే గతం ఎందుకంటే ఇటీవల కాలంలోనే ఖమ్మం మున్నేరులో వరద బీభత్సాన్ని చూసా. వరద బీభత్సం గడి ఘటన మరవక ముందుకే మళ్లీ తిరిగి గోదావరి పెరుగుతున్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఎందుకైనా లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షితంగా ఉంచాలని స్లూయిజ్ లీకేజీలు ఏవైతే ఉన్నాయో ఆ స్లూయిజ్ లీకేజీలకు సంబంధించి కూడా ఆయన తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా పరిశీలించారు. అక్కడ అటు అన్న నిత్య అన్నదాన సత్రం కావచ్చు, కళ్యాణ కట్టకు సంబంధించినట్టు కావచ్చు, స్నానాల ఘట్టాలకు సంబంధించి ఏవి కూడా నీట మునిగినటువంటి ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, గజయితాలను ఏర్పాటు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. క్రమంగా చూసుకుంటే ఎగువన వస్తున్నటువంటి వరద ఉధృతి తగ్గుముఖం పడడంతో కొంత అధికారులు ఊపిరి పీల్చుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. గోదావరి వరద ఉధృతి క్రమక్రమంగా తగ్గుతుంది అని కూడా అధికారులు ఇప్పుడు అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ప్రాణ నష్టం లేకుండా అటు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అవుతుంది. బలరాం,
సైదులు, అంటే ప్రస్తుతం లోతట్టు ప్రాంత పరిస్థితుల్లో ఎటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి? అక్కడ వారికి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు?
మనం చూడవచ్చు, మొత్తంగా రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా మూడో ప్రమాద హెచ్చరిక చేరుకుంటే మాత్రం భద్రాచలం లోతట్టు ప్రాంతాలకు వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతూ ఇళ్లలోకి నీరు వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ మొత్తం ఆ ప్రాంతాలకు సంబంధించిన వారందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలించాల్సి ఉంటుంది. అయితే అటు చర్ల, వాజేడు, వెంకటాపురంతో పాటు ములుగు జిల్లాకు సంబంధించి కావచ్చు, ఛత్తీస్గఢ్ వెళ్లాల్సిన రహదారి పైన కూడా నీరు చేరే అవకాశం ఉంటుంది. ఇటు భద్రాచలం నుంచి ఆంధ్రాకు వెళ్లాల్సినటువంటి కుక్కునూరు దగ్గర, వేలేర్పాటు దగ్గర కూడా వరద నీరు చేరే అవకాశం ఉంది. అయితే క్రమంగా వరద ఉధృతి తగ్గుముఖం పట్టడంతో ఎక్కడ ఇబ్బంది లేదు. ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే లోతట్టు ప్రాంతాల్లో కావచ్చు, స్లూయిజుల దగ్గరకు సంబంధించి చెరువులు వాగులు పొంగుతున్న ప్రాంతాల్లో మాత్రంలో అధికారులు అక్కడే ఉండి పునరావాస కేంద్రాలు అంటే చెరువుల దగ్గరకు వాగుల దగ్గరకు ఎవరిని వెళ్లకుండా ఉండాలని, లోతట్టు ప్రాంతాలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏ క్షణంలోనైనా కూడా వరద ఉధృతి పెరిగితే మాత్రం అది అక్కడి నుంచి ఖాళీ చేసి సురక్ష పునరావాస కేంద్రాలకు తరలి రావాలని కూడా సహాయక చర్యలు చేపట్టాలని కూడా కలెక్టర్, అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఆదేశాలు జారీ చేస్తారు. స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అటు రెవెన్యూ పోలీస్ సిబ్బంది సహకారంతో కూడా పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అధికారులు ఇప్పటికే దాదాపు పద్నాలుగు పునరావాస కేంద్రాలు కూడా ఐడెంటిఫై చేశారు. దానికి సంబంధించినటువంటి భోజనాలకు సంబంధించి వసతులు కూడా పరిశీలన చేస్తున్నారు. అయితే క్రమంగా యాభై నుంచి యాభై ఐదు అరవై అడుగులకు చేరితే మాత్రం కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కానీ ఇప్పుడు యాభై నుంచి యాభై పాయింట్ ఐదు సున్నా అడుగుల నుంచి నలభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నాకి దిగుముఖం అంటే తగ్గుముఖం పడుతున్న నేపథ్యంలో కొంత అధికారులు అటు పునరా ముప్పు ప్రాంతాల్లో కావచ్చు, లోతట్టు ప్రాంతాల ప్రజలు మాత్రం సురక్షితంగా ఉన్నారు. ఇప్పుడు వారందరూ కూడా కొంత నిలకడగా టెన్షన్ లేనటువంటి పరిస్థితి అవుతుంది.
సైదులు
ఏ క్షణంలోనైనా మళ్ళీ గోదావరి వరద పెరిగితే మాత్రం ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాలు తరలించాల్సి ఉంటుంది. బలరాం,
సైదులు అంటే వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందా? అధికారుల అంచనాలు ఏ రకంగా ఉన్నాయి? దానికి తగ్గట్టుగా ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు?
మనం చూడొచ్చు మొత్తంగా అంటే గోదావరి ఎగువన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా నుంచి వస్తున్నటువంటి వరద ఉధృతి క్రమక్రమంగా తగ్గుముఖం పడుతుంది. పేరూరు దగ్గర తగ్గుముఖం పట్టడంతోనే భద్రాచలం దగ్గర ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంగా ఉన్నటువంటి భద్రాచలం గోదావరి వరద ఉధృతి కూడా నలభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా అడుగులకు చేరింది. అంటే ఎక్కువ అంటే దాదాపు యాభై అడుగుల నుంచి అడుగున్నర పైగా కూడా తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఇంకా సిడబ్ల్యూసీ అధికారులు గోదావరి వరద ఉధృతి తగ్గుముఖం పడుతుంది, ఇబ్బంది ఏం లేదని కూడా అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి. ఒకవేళ క్రమంగా మళ్లీ వరద వచ్చి నిలకడగా ఎక్కడ కూడా వర్షాలు లేకపోవడంతో అంటే నిరంతరాయంగా నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా వర్షాలు లేకపోవడంతో కొంత భద్రాచల ప్రాంత ప్రజలకు మాత్రం ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్షాలు తదేకంగా కురిస్తే మాత్రం ఆ వరద సంబంధించి కావచ్చు, తాలిపేరు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇరవై నేట్లు ఇరవై నాలుగు గేట్లు కూడా పూర్తిగా ఎత్తివేసి యాభై వేల క్యూసెక్ల నీటిని కూడా దిగువకు విడుదల చేశారు. అటు తాలిపేరు దగ్గర వచ్చిన వరద ఉధృతి కావచ్చు, ఇటు భద్రాచలం గోదావరికి వచ్చిన వరద ఉధృతి కూడా క్రమంగా సీలేరు దగ్గర తగ్గుముఖం పడుతున్న పరిస్థితి ఉంది. శబరి నది కూడా ప్రశాంతంగా పోతున్నటువంటి, ఎందుకంటే ఫ్లడ్ ఎదురొచ్చి తన్నిండే మొత్తం కూడా ఆ పోర్ట్ అంతా కూడా నీరంతా భద్రాచలం దగ్గర స్ట్రక్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం శబరి కూడా సాఫీగా కిందికి దిగువకు పోతున్న పరిస్థితి అయితే ఉన్న నేపథ్యంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని సిడబ్ల్యూసీ అధికారులు కూడా అంచనా వేస్తున్న పరిస్థితి అవుతుంది.
ఓకే,
బలరాం.
thank you Saidulu.